హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై మాతాది. ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారు కదా? మేము అందరం కూడా చాలా బాగున్నాము. నా పేరు రూపాలి. Welcome back to Ramalaxmi వ్లాగ్స్కి స్వాగతం. ఫ్రెండ్స్, మీ అందరికి కూడా తొలి ఏకాదశి పండగ శుభాకాంక్షలు. కలకాలము నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి అయితే ప్రార్థిస్తున్నా. మరి ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తామండి. ఈరోజు సండే, పొద్దుగాల 6 గంటలకే లేచిందండి. మా దిక్కైతే ఫుల్ వర్షం ఉన్నది. ఇంకా పాలు వచ్చినాయి. పాలు అయితే పొయ్యి మీద పెట్టి ఇంకా ఆలుగడ్డలు ఉడకబెట్టుకున్న తర్వాత ఇవి ఇట్లా గీక్కొని అయితే పెట్టేసుకున్నా. అట్లనే ఇందులో 2 కప్పుల గోధుమ పిండి అయితే వేసుకుంటానండి. ఇప్పుడైతే నేను దీంట్లో పచ్చిమిరపకాయను ధనియాలు దంచుకుంటా బరకగా. ఇంకా ఆ పేస్ట్ కూడా ఇందులో వేసేసుకుంటా. ఇప్పుడు నేను ఆలు పూరి చేస్తాను. ఉడకబెట్టిన ఆలుగడ్డను మంచిగా మ్యాష్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా పిండిలను అయితే ఇట్లా కలుపుకోవాలన్నట్టు. ఇప్పుడు నేను కొత్తిమీర ఆకు కూడా వేసుకుంటాను. అట్లనే కొంచెం అంతా ఓమ ఉంటుంది కదా, దాన్ని నలుచుకొని వేసుకుంటే మంచి వాసన ఉంటుంది. ఇప్పుడు దీంట్లో కలర్ కోసానికి పసుపు అయితే వేసుకున్నా. అట్లనే కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుంటాను. ఇంకా రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకున్నా. ఇంకా దీంట్లో ఒక 2 స్పూన్ల నూనె కూడా పోసుకుంటాను. ఇంకా ఈ నూనె పోసుకున్న తర్వాత ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి, మొత్తం కలిసిపోయేటట్టు. ఈ పూరీలు బాగా టేస్ట్ ఉంటాయండి. పిల్లలకు టిఫిన్లో కూడా చేసి పెట్టచ్చు మనము. ఇప్పుడైతే నేను బ్రేక్ఫాస్ట్ కోసం చేస్తాను. ఇందులో ఇట్లా మొత్తం కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా పిండిని అయితే కలుపుకోవాలి. మరీ బాగా నీళ్ళు పోసుకోవద్దు. ఇంకా నీళ్ళు అయితే నేను ఇక్కడ చల్లటి నీళ్ళే తీసుకొని ఇంకా పిండిని అయితే కలిపేసుకుంటాను. ఇట్లా ఒక డో లెక్క కలుపుకోవాలి. మనం చపాతీ పిండి ఎట్లనైతే కలుపుకుంటామో సేమ్ అట్లనే కలుపుకోవాలి. ఇక ఇట్లా కలుపుకున్న పిండిని ఒక 5-10 నిమిషాల దాకా రెస్ట్ అయితే ఇచ్చేద్దాము, మంచిగా నానిపోతుంది.
ఒక 10 నిమిషాలు అయిన తర్వాత ఇప్పుడు అట్లనే ఇప్పుడు పూరీలు అయితే చేసుకుంటానండి. ఇట్లా ఒక చిన్న ముద్ద తీసుకున్న నూనె పెట్టుకొని ఇంకా పూరీలు ఒత్తేసుకుంటా. పిండి కలుపుకునేటప్పుడు బాగా జాగ్రత్తగా కలుపుకోవాలండి. మనము ఆలుగడ్డ వేస్తాము, ఉప్పు కూడా వేస్తాం కాబట్టి ఆ ఉప్పు ఉన్న ఆలుగడ్డ కలిసిన మూలే నీళ్ళు ఎక్కువ తయారవుతాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగానే కలుపుకోవాలి. ఈ ఆలు పూరి ఎవరైతే ఫస్ట్ టైం చేస్తారో నేను వాళ్ళ కోసం చెప్తానండి. నూనె కడాయి ముందుగానే పెట్టుకున్నానండి. నూనె అయితే కాగచ్చింది. ఇప్పుడు ఈ రెడీ అయిన పూరిని అయితే నూనెలో వేసేస్తాను. ఫ్లేము తక్కువ పెట్టుకొని పూరీలను తిరమర చేసుకుంటా మంచిగా కాల్చుకోవాలండి, మంచి కలర్ వచ్చేదాకా. ఈ రెడీ అయిన పూరిని ఒక జాలి ప్లేట్లోనైతే వేసేసుకుంటా. స్టార్టింగ్లో చేసిన ఈ రెండు పూరీలు మాత్రం పొంగలేదండి. ఇంకా మూడోది అయితే మంచిగా పొంగి వచ్చింది. ఇంకా పూరీలు అన్నీ కూడా ఇట్లనే పొంగినాయి. మనము పిండి కలిపేటప్పుడు పచ్చి నూనె వేసుకుంటాం కదా, దాంతో ఈ పూరీలు అనేటివి క్రిస్పీగా రెడీ అవుతాయి అన్నట్టు ఉన్న బుగ్గ వాళ్ళే వస్తాయి, పొంగుతాయి. ఇంకా అన్ని పూరీలు కూడా ఇట్లనే చేసుకున్నానండి. ఇంకా పూరీలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ ఆలు పూరి మీకు ఒకవేళ రెసిపీ నచ్చేది ఉంటే తప్పనిసరిగా ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలకైతే బాగా ఇష్టం అవుతాయి. ఇందులో ఏం కూర లేకున్నా కూడా మనం తినచ్చండి, అంత టేస్ట్ ఉంటాయి అన్నట్టు. వీటికి కాంబినేషన్గా ఇప్పుడు నేను కూర కూడా చేస్తానండి. అయితే ఆలుగడ్డ ఉన్ను మనది గుమ్మడికాయ ఉంటుంది కదా, కలిపి చేస్తాను అన్నట్టు. ఈ పూరీలకు ఆ కూర బాగా మంచిగా ఉంటుంది. పిల్లలు అయితే వట్టినే తినేస్తారు, కానీ మా వారి కోసానికి ఈ కూర చేస్తాను. ఇంకా నూనె పోసి నూనె వేడైన తర్వాత ఒక 2 ఉల్లిగడ్డలు అయితే మీడియం సైజు కోసి వేసుకున్నా. అట్లనే కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసేసుకుంటాను. ఇప్పుడు అట్లనే పొడి మసాలాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా వేసుకుంటాను. అయితే పొడి మసాలాల్లో కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం శనగపిండి, కస్తూరి మేతి ఇవన్నీ కూడా వేసుకొని కలుపుకుంటా. అట్లనే ఒక 2 మీడియం సైజు టమాటాలు కూడా వేసేసుకుంటానండి, కొంచెం అంత మసాలాలు ఉడికిన తర్వాత. ఇంకా అట్లనే కొన్ని వాటర్ వేసుకొని ఇంకా మంచిగా ఉడకనిస్తా. ఇప్పుడు అట్లనే నూనె పైకి వచ్చిన తర్వాత ఆలుగడ్డ ఉన్ను గుమ్మడికాయ రెండు కూడా వేసుకుంటాను. ఆలుగడ్డ పొట్టు తీయలేదండి, అట్లనే వేసుకుంటాను.
ఇప్పుడు తగినన్ని నీళ్ళైతే పోసుకొని ఇంకా కూరనైతే ఉడకనిద్దాము. అట్లనే ఓ పక్క బియ్యం కూడా పెట్టుకుంటానండి. ఇంకా వంట అయితే నాది పూర్తి అయినట్టే. సండే అంటేనే పిల్లలు ఇంట్లో ఉంటారు కాబట్టి పని అనేది బాగానే ఉంటుందండి ప్రతి ఒక్కరికి కూడా. మళ్ళీ పండగ కూడా సండేకే వచ్చింది కాబట్టి ఇంకా బాగా హడావిడి అయితే ఉన్నది. ఇప్పుడు మొత్తానికైతే నేను వంట మొత్తం చేసుకున్నా. ఈరోజు టిఫిన్కి ఇట్లా ఏం చేయలేదండి, బ్రేక్ఫాస్ట్ కూడా పూరే, ఇంకా తినడానికి కూడా పూరే చేసిన అన్నమాట. ఇప్పుడైతే సర్వ్ చేసుకుంటాను పూరీలు, అన్నమున్ను ఆలుగడ్డ గుమ్మడికాయ కూర అండి. రండి ఫ్రెండ్స్, తిని చెప్పారు ఎట్లయినాయో. ఇంట్లో ఈ మొత్తం పనులన్నీ చేసుకున్న తర్వాత స్నానం అయితే చేసుకొని వచ్చిందండి. ముందుగానైతే నేను దీపాలు ఇట్లా కడిగేసుకుంటా. ఆ తర్వాత దేవుడి కోసానికి ప్రసాదం అయితే చేస్తానండి నైవేద్యంగా పెట్టడానికి. ముందుగానైతే పొయ్యిని మొత్తము ఇట్లా తుడుచుకున్న తర్వాత ఇంకా బొట్లు అయితే పెట్టేసుకుంటాను. ప్రసాదం చేసుకుంటానికి ముందుగానైతే ఒక కప్పు పల్లీలు అయితే తీసుకున్నానండి. ఇంకా మంచిగా వేయించుకుందాము. ఒక్కటే వర్షం అండి బయటనైతే, ఫుల్ వానొస్తుంది. కనీసం ఇప్పుడు 3 రోజులు అయింది, ఒకటే తీరు వస్తుంది అన్నట్టు. ఇక్కడ మీరు కటోరా మెజర్మెంట్ చూసేది ఉంటే ఒకటి చిన్నగా ఉంటుంది, ఒకటి పెద్దగా ఉంటుంది. పెద్ద దాంట్లో పిండి ఉన్నది, చిన్న దాంట్లోనేమో పల్లీలు ఉన్నాయి. అయితే ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ముందుగానైతే పిండి అయితే వేసుకుంటాను. ఇప్పుడు నేను తీసుకున్న పిండి అయితే జొన్న పిండి అండి. ఇంకా జొన్న పిండిని మంట స్లిమ్లో పెట్టి బాగా మంచిగా వేయించుకోవాలి, మాడనీయకుండా చూసుకోవాలి. ఇంకా ఇప్పుడు పిండి మొత్తము తీసి ఒక ప్లేట్లనైతే వేసుకుంటాను, కొంచెం చల్లారనిద్దాము. పల్లీలనైతే మిక్సీలో వేసుకొని నూరుకుందామండి. అయితే 2 ఇలైచీలు కూడా వేసుకుంటాను. ఇంకా బరకగానే నూరుకోవాలన్నమాట. ఒక కప్పు జొన్న పిండి తీసుకున్నా కదనండి, అదే కప్పుతోని 3 వంతులు అయితే బెల్లం తీసుకున్నా. ఆ పల్లీలనే బెల్లం వేసుకున్నా, తర్వాత జొన్నపిండి కూడా వేసుకుంటాను. జొన్నపిండి ఎందుకు వేసుకున్నాడంటే బెల్లము జారుకు అతకకుండా ఉంటుంది కాబట్టి వేసుకోవాలి. అన్నిటినీ కూడా మిక్సీలో ఇట్లా పట్టుకున్న తర్వాత దీంట్లో ఒక 2-3 స్పూన్ల నెయ్యి అయితే పోసుకొని ఇంకా లడ్డూలు అయితే చుట్టుకోవడమేనండి. ఒకవేళ మనం ఈ లడ్డు చుట్టడం వస్తలేదనుకోండి, ఇట్లా అనుకోవాలి, ఇంకా బెల్లం అనేది తక్కువ అయింది కాబట్టి మనకు లడ్డు చుట్టడానికి వస్తలేదని అనుకోవాలి. బెల్లం కరెక్ట్గా సరిపోతే ఇట్లా లడ్డు తప్పకుండా వస్తుంది. ఇంకా అన్నీ కూడా ఈ సైజులనే లడ్డూలు అయితే చేసేసుకుంటానండి. ఇంకా లడ్డూలు మాత్రం రెడీ అయిపోయినాయి.
ఇప్పుడు అట్లనే నైవేద్యం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా నేను వెళ్ళి పూజ అయితే చేసుకుంటాను. నేను ఉండేది మొత్తం మరాఠీ ఏరియా కాబట్టి ఇక్కడ పూలు దొరకడం చాలా కష్టమవుతుందండి. ఒక్క దీపావళికి, దసరాకే పూలు అనేటివి ఖచ్చితంగా దొరుకుతాయి. తర్వాత ఇక్కడ అంత ఉండదండి. కాబట్టి నేను ఏం చేస్తానంటే ఏదో ఉన్న దాంట్లోనే చేసుకుంటాను అన్నట్టు పూజ. కొబ్బరికాయ కొట్టి ఇంకా నైవేద్యం పెట్టి దీపాలు అంటించి ఇట్లా చిన్నగా చేసుకున్నానండి. పూజ చేసుకునేసరికి 11 అయిందండి. అప్పటి వరకు నేను ఇంకా ఏమీ కూడా తినలేదు, నీళ్ళు కూడా తాగలేదు. ఇప్పుడు నా కోసానికి నేను ఒక బ్లాక్ టీ అయితే పెట్టుకుంటాను. ముందుగా ఇట్లా మింట్ లీవ్స్ తీసుకున్నా, అట్లనే కొంచెం అల్లము, అట్లనే ఒక 2-3 మిరియాలు, ఒక్క ఇలాచీ తీసుకొని ఇవి బరకగా దంచుకొని ఇంకా ఉడుకుతున్న నీళ్ళలోనైతే వేసేసుకుంటా. అట్లనే కొంచెం కలర్ కోసానికి చాయ్ పత్తి వేసుకున్నా, ఇంకా కొంచెం అంత బెల్లం కూడా వేసుకున్నానండి. పండగలు ఉన్నప్పుడు మనము తలస్నానము తప్పనిసరిగా చేస్తాము. ఇప్పుడైతే వర్షాలు వస్తున్నాయి కాబట్టి తలలు కూడా ఎండయి, పచ్చిగానే ఉంటాయి. మళ్ళీ తలలు అనేటివి పట్టేస్తాయి. పట్టేసుడు అంటే ఇంకా నొత్తాయి అన్నట్టు, తలకాయ బాగా నొస్తుంది. అయితే అలాంటప్పుడు ఇట్లాంటి ఛాయ్ చేసుకొని తాగాలి. ఇప్పుడైతే ఇది మనం డికాషన్ అనే అంటాము. ఈ డికాషన్ చేసుకొని తాగితే సర్ది, దగ్గు, జ్వరం లాంటి ఇలాంటివి రావన్నట్టు. ఇప్పుడైతే నేను ఇంకా ఆ డికాషన్ అయితే తాగేస్తానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు కొంచెమన్నా హెల్ప్ అవుతుంది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోలు పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా ఫ్రెండ్స్. అంతవరకు దాకా బాయ్, టేక్ కేర్.